ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమోస్తు ఓం నమస్తేస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ జూలై నెలలో ధనుస్సు రాశి వారికి ఎలా ఉంది అంటే, తృతీయమందు రాహువు తృతీయమందు రాహువు చతుర్థ కేంద్రమందు శని, షష్ఠ స్థానంలో శుక్రుడు, అదేవిధంగా సప్తమంలో గురు రవులు, అష్టమ స్థానంలో బుధుడు, భాగ్యమందు కుజకేతువులు ఉన్నారు. కనుక వీరికి అన్నెసరీగా వృధాగా ప్రయాణాలు తిప్పట, ఒకసారి వెళ్ళవలసిన పనికి పదిసార్లు వెళ్తే కానీ అవ్వకపోవడం, అదేవిధంగా భార్యాభర్తల మధ్య విరోధం, అలాగే జఠరాగ్నికి సంబంధించిన ఉదరానికి సంబంధించిన వ్యాధి కూడా, పొట్టకు సంబంధించిన వ్యాధి కూడా బయటపడడానికి అవకాశం ఉంటుంది. అజీర్ణ వ్యాధి వల్ల కూడా ఇబ్బంది పడడానికి ఉంటుంది. అదేవిధంగా వీరికి ఈ జూలై నెలలో ఎనిమిది ఇరవై మూడో తారీఖుల్లో కొంచెం ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మానసిక ప్రశాంతత తక్కువగా ఉండడానికి ఉంటుంది. కనుక వీరు ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మూలమంత్రాన్ని, ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మూలమంత్రాన్ని కనుక వీరు ఆరాధించినట్లయితే ఆ లక్ష్మీనారాయణుల యొక్క అనుగ్రహం వల్ల ఏ విధమైన బాధలు లేకుండా సుఖశాంతులతో సంపూర్ణ అనుగ్రహంతో శ్రీ లక్ష్మీనారాయణుల యొక్క సంపూర్ణ అనుగ్రహంలో తో ధన కనక వస్తువాహనాలన్నీ కలిగి ఆర్థిక ఇబ్బంది లేకుండా అభివృద్ధి చెందడానికి, మానసిక ప్రశాంతత ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే.